Hey guys, another mini vlog. మీలో ఎంతమందికి పూరీ కర్రీ చేసుకోవడం వచ్చో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. సో ఎలా చేసుకోవాలో ఏంటో స్ట్రీట్ స్టైల్లో, హోటల్ స్టైల్లో నేను చెప్పేస్తానండి. చాలా బాగుండిద్ది కర్రీ. సో ఎలా చేసుకోవాలంటే ముందుగా మనం కట్ చేసుకోవాల్సినవి ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇవి క్యారెట్ సన్నగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అలాగే మనం పోపు దినుసులు ఎలా వేసుకుంటామో ఒక కళాయి పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ కొంచెం క్యారెట్, తాలింపు దినుసులు ఇవన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయ్యాక ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నవి వేసేసుకోండి. చాలామంది కూడా హోటల్స్లోనైనా కానీ ఎక్కడైనా కానీ కొంచెం ఆలు కూడా వేసుకుంటారు. నేనైతే ఆలు వేసుకోవట్లేదు, నాకు అవైలబుల్గా లేదు. సో నేను ఆనియన్స్తోనే చేస్తున్నాను. ఆనియన్స్తో చేసినా కానీ పూరీ కర్రీకి కొంచెం కూడా తగ్గకుండా అలాగే వచ్చిందండి టేస్ట్, చాలా బాగుంది. సో ఇలా నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఇంకా అలాగే కొంచెం అల్లం కూడా వేసుకోండి. అల్లం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని దీనిలో వేసుకోండి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిపోయాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వీటిల్లో వేసేసుకోండి. ఆనియన్స్ ఎప్పుడైనా కానీ బారుగానే వేసుకోండి, చిన్నగా కట్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగోదు. సో ఏంటంటే మన హోటల్స్లో వేసుకునేటప్పుడైనా కానీ ఇలా బారుగానే వేసుకుంటారు కదా, ఇలా లాంగ్గా కట్ చేసేసుకొని వీటిల్లో వేసుకోండి. ఎక్కువ కుక్ అవనివ్వద్దండి, జస్ట్ ఒక 10 నిమిషాల వరకు అయితే కుక్ చేసుకోండి. ఎక్కువ కుక్ అయితే ఏంటంటే గ్రేవీ లాగా అయిపోతుంది, ఇంకా ఆనియన్ కర్రీ తిన్నట్లు ఉంటుంది, పూరీ కర్రీ లాగా ఉండదు, టేస్ట్ అలా వచ్చేస్తుంది. సో అందుకే మనం ఎప్పుడైనా కానీ ఒక 10 నిమిషాలు మాత్రమే వీటిని మగ్గించుకోవాలి. కావాలంటే మనం మూత కూడా పెట్టేసుకోండి. మూత పెట్టుకుంటే ఏంటంటే కొంచెం ఒక 5 నిమిషాల్లోనే కుక్ అయిపోతాయి. అలాగే దాంట్లో కొంచెం టేస్ట్ తగిన మనకి సాల్ట్ అండ్ పసుపు కూడా వేసుకోండి. ఇవన్నీ వేసేసుకొని ఒక 10 నిమిషాలు అయితే మగ్గించుకోండి, త్వరగా అయిపోతుందండి. పూరీ కర్రీ నిజంగా చాలా ఈజీ అయిపోతుంది, ఎవరైనా కానీ ఈజీగా చేసేవచ్చండి. చాలా బాగుండిద్ది కర్రీ కూడా. నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో చూసుంటే పూరీ కూడా చేశాను, అది వేరే వీడియోగా పోస్ట్ చేశానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేను కింద వీడియోలో ట్యాగ్ చేస్తాను, చూడండి. చాలా బాగా వచ్చినాయండి పూరీలు కూడా. సో దాని కాంబినేషనే ఈ పూరీ కర్రీ చేస్తున్నాను. నిజంగా చాలా అంటే చాలా బాగుంది కర్రీ. పూరీ కర్రీ ఇంత ఈజీ చేసుకోవడం అని చెప్పేసి నాకైతే ఈరోజు అర్థమైంది. నాకు జస్ట్ ఒక 20 to 15 minutes అయితే అయిపోయిందండి ఈ కర్రీ కుక్ అవ్వడానికి. సో చాలా ఈజీ ప్రాసెస్ ఇదంతా కూడా. ఇది ఒక 10 నిమిషాలు మగ్గించుకున్నాక చూసారా ఎలా మగ్గిందో. ఇలా మగ్గాకైతే ఒక కొంచెం వాటర్ అయితే వేసేసుకోండి. నాకైతే ఒక గ్లాస్ పట్టింది వాటరు. సో మేము ఉండేది 2 మెంబర్సే కాబట్టి నేను కొంచెం తక్కువగానే చేసుకున్నాను. ఒకవేళ మీలో ఇంకా ఎక్కువ మంది ఉంటే కనుక, ఒక ఫ్యామిలీ అయితే కనుక ఒక 5 ఆనియన్స్ అయితే కట్ చేసేసుకొని ఫ్రై చేసుకున్నాక ఒక 2 గ్లాస్ అయితే వాటర్ వేసుకోండి, అప్పుడు సరిపోతుంది కర్రీ. సో ఇలా వేసేసుకున్నాక వాటర్, ఈ వాటర్లో నుంచి బబుల్స్ పైకి వస్తాయి కదా, అంటే మంచిగా బాయిల్ అయితే ఇలా బబుల్స్ అనేవి పైకి వస్తుంది. ఆ టైంలో మాత్రమే ఒక బౌల్లో వాటర్ వేసేసుకొని దాంట్లో కొంచెం శనగపిండి ఒక స్పూన్ అయితే వేసుకోండి. నాకైతే ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోయిందండి. సో నేను ఆ టేబుల్ స్పూన్ కూడా వేసేసుకొని మంచిగా ఏమి థిక్నెస్గానే మొత్తం కూడా మిక్స్ చేసేసుకోండి. దాంట్లో కొంచెం బబుల్స్గా వస్తాయి, అలా అస్సలు రానీయకండి. ఇలా వేసేసుకొని ఇదైతే ఒక 10 నిమిషాలు అయితే కుక్ చేసేసుకోండి. కర్రీ అయితే థిక్నెస్ వచ్చి చాలా అంటే చాలా బాగుండిద్ది. మీరు వీడియో ఎండింగ్ వరకు చూస్తే నాకు ఎలా వచ్చిందో ఏంటో ప్రాసెస్ మీకు తెలుస్తుందండి. సో ఇలా ఒకసారి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి, ఎందుకంటే మనం కొంచెం శనగపిండిది థిక్నెస్ వస్తుంది కదా, సో అందుకే మనం మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలి. చూసావా నాకు ఎలా అయిపోయిందో, ఇలా థిక్నెస్ వచ్చి కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. మీకు ఒకవేళ అవైలబుల్గా పచ్చిది పప్పులు ఉంటాయి కదా, అవి కూడా మీకు అవైలబుల్గా వేసుకోండి. అంటే పచ్చి బఠానీ అంటారు కదా, అవి మీకు ఒకవేళ అవైలబుల్గా ఉంటే వేసుకోండి, ఒకవేళ లేకపోతే కనుక స్కిప్ చేసేసుకోండి. నాకైతే కరివేపాకు అవైలబుల్గా లేదు, సో అందుకే నేనైతే కొత్తిమీర అయితే వేసేసుకున్నానండి. ఆ కొత్తిమీర వేసుకున్నాక టేస్ట్ చాలా బాగుండిద్ది. నేను చూపిస్తున్నాను కదా, నేను మధ్య మధ్యలో మీకు ఇలా చూపిస్తాను, థిక్నెస్ వస్తుంది. సో మనం ఒక 10 నిమిషాల తర్వాత కుక్ అయిపోయిద్ది కదా, అది ఆరిపోయాక చల్లారాక మాత్రమే ఒక హాఫ్ టేబుల్ లెమన్ వేసేసుకున్నాక కొంచెం కొత్తిమీర కూడా చల్లేసుకోండి. అంతే, కర్రీ రెడీ అయిపోతుంది. చాలా బాగుండిద్దండి. జస్ట్ ఒక 20 మినిట్స్లోనే కర్రీ చపాతీలోకైనా కానీ చాలా బాగుండిద్దండి. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.